ఓం అస్మద్గురుభ్యో నమః. ఐతిరయోఉపనిషత్ ఋగ్వేదానికి చెందిన ఐతరేయ అరణ్యకం రెండవ విభాగంలో 4, 6 అధ్యాయాలుగా ఈ ఐతిరయోఉపనిషత్ పొందపరిచి ఉంది. ఈ ఉపనిషత్తును లోకానికి అందించిన వారు ఐతరేయ మహర్షి. ఈయన వాసుదేవుని ఆరాధించి జ్ఞానం సంతరించుకున్నట్లు వింటున్నాం. ఈ ఉపనిషత్తు 3 అధ్యాయాలతో కూడుకుంది. దీనిలో మొత్తం 33 మంత్రాలు ఉన్నాయి. మొదటి అధ్యాయంలో భగవంతుడు లోకాన్ని, మనిషిని, ఆహారాన్ని సృష్టించిన వైనం చోటు చేసుకున్నది. రెండో అధ్యాయంలో ప్రకృతి, మనిషి సహజీవనం గురించి చర్చించబడింది. మూడో అధ్యాయంలో మనిషిలో ఆత్మగా విరాజిల్లే మహాచైతన్య పదార్థమే భగవంతునిగా జగత్తులో నెలకొని ఉంటుందనే భావన తెలియజేస్తుంది. ప్రజ్ఞానం బ్రహ్మ అనే మహావాక్యం ఉపనిషత్తులో చోటు చేసుకున్నది. కేంద్రకృతం ఇతి వృత్తం ప్రాణము రూపొందడం అనే వింతల్లో వింతే ఈ ఉపనిషత్ కేంద్ర ఇతి వృత్తం ఉంది. తల్లి నుంచి శరీరాన్ని, తండ్రి నుంచి ప్రాణాన్ని పొందే మనిషిలో భగవంతుడు ఆత్మగా ప్రవేశించి అతన్ని క్రియాశీలని చేస్తున్నాడనే అంశాన్ని ఉపనిషత్తు 2, 3 అధ్యాయాల్లో విపులీకరిస్తున్నాయి. శ్రీశంకరులు, శ్రీ మధ్వాచార్యులు వంటి మహానుభావులు ఉపనిషత్తు వ్యాఖ్యానం రచించారు. మొట్టమొదటిసారి ఐతిరయోఉపనిషత్ పఠించే వారిలో దృష్టిలో ఉంచుకొని ఈ అనుసృజన చేయబడింది. కనుక రెండు ముఖ్యాంశాలుగా ఈ అనుసృజన ప్రతిపాదకంగా గ్రహించి తాత్విక సూక్ష్మాలను పరిగణలోకి తీసుకోలేదు. భగవంతుడనే మహోన్నత శక్తి మనం సంబంధం నెరవేరుతున్నామనే స్ఫురణ అనుసృజనలో అగ్రతామూలమవటం జరిగింది. దేశకాల వంటి వ్యాకరణ నీతులను అనుసృజలో ముఖ్యస్థానం ఇవ్వలేదు. కింద పేర్కొన్న ముందుగా శ్లోకం, తర్వాత ప్రతిపదార్థం, తర్వాత కూర్చోబడుతుంది. ఉపనిషత్తులు మనకు అందించిన ఋషివరేణ్యులు తమను గురించి ఏమీ తెలుపుకోలేదు. మహాత్ములు ఈ విధంగా చెప్పారు. ఇతి సుశ్రమధీరాణం ఏన సద్వి చక్షిరే. ఈశావ్యాసోపనిషత్తు 13వ శ్లోకం, 10వ శ్లోకం 13, 10, 13. అంటే ఈ సత్యాలు ఏదో తమ ప్రతిభ వల్ల పొందిన ఒక మహాత్ముల అనుగ్రహంతో లభించినవని వారు చెబుతున్నట్టు స్ఫురిస్తుంది. మనం ఎటువంటి మనోవైఖరి ఉపనిషత్తులు పఠించాలన్న అంశాన్ని ఇది సూచిస్తుంది. కేవలం పుస్తక జ్ఞానంతోనూ సంస్కృత పాండిత్యంతోనూ వాటి నిజమైన అర్థాన్ని గ్రహించడం సాధ్యం కాదు. ప్రార్థనాపూర్వకంగా నిజమైన సాధనా న్యాయంతో జీవితంలో పాల్గొని మనసును పావనం చేసుకుని మనం భగవదాభిముఖంగా ముందుకు సాగే కొద్దీ ఉపనిషత్తుల అర్థం అంతరార్థం మరింతగా మనకు అవగతం అవుతుంది. కొన్ని మంత్రార్థాలు నిగూఢ భావాలు కలిగి ఉన్న మంత్రాల భావాన్ని లోతుగా చింతన చేస్తూ సాధనలో ఉన్నతిని పొందటానికి ప్రయత్నించాలి. పదే పదే పఠించే లోతుగా చింతన చేయడంతో పాటు ఆధ్యాత్మిక సాధనలు కూడా అనుష్ఠించినప్పుడే ఉపనిషత్తులు యథార్థ రీతిలో అర్థం చేసుకోగలం. వాటిలో నిగూఢంగా ఉన్న అద్భుతాల్లో మునిగి ఆనందించగలం. స్వస్తి, జయ శ్రీరామ్.